వరి చెట్లు. ఇకైతే నట్లు బోల్ట్లు ఉండవు, కేవలం ఈ విధంగా రివిట్లు అయితే వేసి ఉంటాయి. ప్రతిది కూడా ఇదే ప్రాసెస్. చాలా హైట్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది మనకి. ఫ్రెండ్స్, ఈ హౌరా బ్రిడ్జ్ని అయితే 1930లో ప్రారంభించి 1940లో అయితే ఫినిష్ చేశారు. ఇది 1940లో అయితే మనకు వాడుకలోకి వచ్చింది. దీన్ని చాలా వరకు స్టీల్ అయితే మన ఇండియా సప్లై చేసింది, tata steel company. దీనికి ఇంకో పేరు ఉంది. 1960లో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క మెమోరియల్గా రవీంద్రనాథ్ సేతు అని పేరు పెట్టారు. కానీ అందరూ హౌరా బ్రిడ్జ్ అని పిలుస్తారు చాలా వరకు. ఇది 24 అవర్స్ లైటింగ్లు అవి ఉంటాయి నైట్ టైం. ఇది సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంది ప్రజెంట్ అయితే. ఇక్కడ వేరే బ్రిడ్జ్ కూడా ఉంది, రోప్ వే బ్రిడ్జ్ దూరంగా. ఇది అత్యంత రద్దీ అయిన బ్రిడ్జ్ అనమాట. దీనికి అడిగిన బేస్మెంట్ ఉండవు, రెండు వైపులా ఉంటాయి, మధ్యలో బేస్మెంట్ ఉండదు. దీన్ని అయితే హౌరా నుండి కలకత్తా రావడానికి, కలకత్తా నుండి హౌరా రావడానికి అయితే నిర్మించారు. బ్రిడ్జిపై ఎప్పుడు అలా వస్తూనే ఉంటాయి వాహనాలు. ఇది హౌరాని కలకత్తాని కలుపుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు పురాతన కాలం ఒక బ్రిడ్జ్ అయితే ఉండేది, దాన్ని తీసి దీన్ని అయితే నిర్మించారు. ఇది చాలా లాంగెస్ట్ బ్రిడ్జ్. ఇది వరల్డ్లోనే కట్టేటప్పుడు అయితే మూడోది పొడవులో. ఇప్పుడైతే ఎన్నోదో తెలియదు నాకైతే. హౌరా బ్రిడ్జ్ ఇది. హౌరా బ్రిడ్జ్ ఒకటి. హౌరా బ్రిడ్జ్ అయితే జనాలు అయితే ఎక్కువ జనాలు ఉన్నారు. మార్నింగ్ టైం కాబట్టి ఎవరు ఉండరు. బ్రిడ్జ్ అయితే చాలా నీట్గా ఉంది, ఫీలింగ్ వస్తుంది బ్రిడ్జ్. ఇది కలకత్తా హౌరా బ్రిడ్జ్ చాలా బాగుంది. పైన ఓకే, వీడియోలు అవి తీయడానికి అయితే అలౌ లేదు. కాకపోతే ఇక్కడైతే బాగా పద్ధతిగా ఉంది. సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ తీస్తారు ఎక్కువ.
Kolkata railway station bridge. నిత్యం అలా వస్తానే ఉన్నాయి బస్సులు కానీ కార్లు కానీ అన్నీ. దీనికైతే ఎటువంటి బోల్ట్లు కూడా ఉపయోగించలేదు, కేవలం రివిటింగ్ వేస్తుంటాయి. ఇదే టైటానిక్ షిప్లో కూడా యూజ్ చేశారట ఈ సిస్టమే. అదే హౌరా రైల్వే స్టేషను, ఇది Howrah bridge. బ్రిడ్జ్ అయితే ముందుకు వెళ్ళిపోయింది, కార్లు అవి వెళ్తానే ఉన్నాయి. నైట్ టైం అయితే ఫుట్పాత్ మీద చాలా మంది పడుకుంటారు.
पूरी
Howrah bridge, అది Howrah railway station. Railway station ఎదురుగుండానే బస్ స్టాండ్ ఉంటుంది. ఈ ఎల్లో కలర్ ట్యాక్సీలు ఉన్నాయి కదా, అవి బుక్ చేసుకుంటే మనం 400 తీసుకుని సిటీ మొత్తం చుట్టి చూపిస్తారనమాట. మళ్ళీ ఎక్కడ నుండి అయితే మొదలయ్యారో అక్కడికి వచ్చేస్తారు. ఇప్పుడు హౌరా రైల్వే స్టేషన్ దగ్గర నుండి మొదలు పెడితే మళ్ళీ హౌరా రైల్వే స్టేషన్ దగ్గర తీసుకొచ్చి ఆపుతారు వాళ్ళు. ఈ రోడ్డు అంతా అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి మార్కెట్ ఏమీ లేదు. Howrah bridge మీదకి అయితే వచ్చేసాం మనం. ఇది సుమారు 1,00,000 టన్నుల కెపాసిటీ అయితే ఉంటుంది. ఇది అత్యంత రద్దీ గల బ్రిడ్జి. ఇది కట్టేటప్పుడే డిజైన్ చేశారనమాట. దీనికి నట్లు కానీ బోల్ట్లు కానీ ఎటువంటివి ఉండవు, కేవలం రిబుట్లు వేసి ఉంటాయి ప్రతిదీ.
ఈ బ్రిడ్జ్ పైన మార్కెట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బస్సులు అవి అలా వస్తూనే ఉన్నాయి. హౌరా బ్రిడ్జ్కి నట్లు బోల్ట్లు ఉండవని అంటారు. కాకపోతే అక్కడక్కడ నట్లు బోల్ట్లు అయితే చాలా యూజ్ చేశారు. వరల్డ్లో మూడో బ్రిడ్జ్ ఈ టైప్ కట్టింది. లైట్.